హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే శారీ మారింది కదా. సో ఎందుకంటే ఈరోజు పెద్దపురం జాతర. యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి కరీంనగర్ వచ్చింది పెద్దపురం జాతర కోసం. ఈ జాతర నరసింహస్వామి టెంపుల్ మేము 5 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం పాప పుట్టిన తర్వాత. సో దానికి వెళ్ళడం కోసమని ముందుగా హడావిడిగా దేవుళ్ళందరికీ కూడా ఎంట్రుకలు ఇచ్చేసామన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము. పాపని ఇలా రెడీ చేశాను, కొంచెం చికాకుగా ఉంటుంది, కొంతసేపే ఉంచుతాను, తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేస్తామన్నమాట. ఇంకా మా వాళ్ళు అయితే అందరూ రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయాము. ఇప్పుడు ఇంకా ఆడపడుచు వాళ్ళు వస్తున్నారు, అందరం కలిసి కార్లో వెళ్తాము. అక్కడ ఎలా జరుగుతుందో, దర్శనానికి ఎంత టైం పడుతుందో తెలీదు. ఇప్పుడైతే టైం 8:30 అయింది, 8:30 కదా, 8:30 అయిపోయింది. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా జరుగుతుందో దర్శనం, ఎలా అవుతుందో. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ రాక్సీ కూడా ఎంచక్కా రెడీ అయిపోయిందండి. ఇంకా డైరెక్ట్ జాతరలోనైతే కలుద్దాం ఫ్రెండ్స్. చాలా ఎండగా ఉంది వెదర్ అయితే. ఇదేనండి పెద్దపురం నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. సో చాలా మహిమగల టెంపుల్. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ మంత్లో 1 వీక్ జాతర అనేది జరుగుతుందన్నమాట. సో ఎక్కడెక్కడ నుండో వచ్చి మొక్కుకునే వాళ్ళు ఉంటారు. మేము కూడా ఎవ్రీ ఇయర్ కాదు, యాక్చువల్లీ 5 ఇయర్స్ అవుతుంది. సో తర్వాత ఇంక ఇప్పుడు వెళ్ళామన్నమాట. ఇది ఏప్రిల్ మంత్లో, ఏప్రిల్ ఈ ఇయర్కి వచ్చేసి ఏప్రిల్ 24th అనమాట ఈ వ్లాగ్ వచ్చేసి. సో చూసారు కదా, మా మేకని తీసుకెళ్తున్నాము.
హాయ్ చెప్పు. ఆ మేక మీదే కదా? ఓకే. ఏ ఇప్పుడే తీస్తున్నా ఆగే. ఆ కమాన్ కావంచి పెట్టినా గంతే. అది నచ్చట్లేదు కానీ.
సో వెళ్ళగానే ఇలా జాతర మొత్తం దర్శనం ఇచ్చింది. అక్కడ చూస్తున్నారు కదా, కొండ మీద టెంపుల్ ఉంది. సో అక్కడికి ఇప్పుడు మేము వెళ్ళి మొక్కుకోవాలన్నమాట. ఈ మేకని ఎలా తీసుకెళ్ళాలి తెలియదు కదా. సో ఒక 2 మెంబర్స్ ఇక్కడ ఉండేసి మిగతా వాళ్ళం పైకి వెళ్ళి మొక్కుకుంటామన్నమాట. అలాగే పాపకి కత్తెరలు కూడా ఇవ్వాలి. సో అవన్నీ అయిన తర్వాత ఇంకా యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఎప్పుడైనా సరే వచ్చిన తర్వాత ఇక్కడే వంట భోజనాలు చేసుకొని తినేవాళ్ళము. బట్ ఈసారి ఎండలు చాలా మండిపోతున్నాయి. చిన్న పాపను వేసుకొని అసలు కుదరదు. ఒకవేళ ఆ చెట్టు కింద నీడ దొరికినా సరే వేడి గాలి వస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా అసలు ఈసారి అయితే ఇంటికే కట్ చేసుకొని తీసుకెళ్ళదలుచుకున్నాము. ఇక్కడైతే రథము మార్నింగ్ అవర్స్లోనే రథం మొత్తం తిరిగిపోయి ఉంటుంది. సో ఆ టైంకే అందే వాళ్ళము. కాకపోతే అనుకోకుండా ఇంకా పాపతో అలాగే ఇంకా చుట్టాలందరూ వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది. చూసారు కదా మా వారు, ఇది వేములవాడలో చేసుకున్న గుండె అనమాట. రథం దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఇప్పుడు పైకి వెళ్తాము. అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి ఆ దేవుడికి బియ్యం అవి తీసుకొచ్చాము, సమర్పించుకొని ఇంకా కిందికి వచ్చేసి మేకని కట్ చేసి ఇంక వెళ్ళిపోవడం అనమాట. అసలు ఎంత జనాలు ఉంటారంటే ఓన్లీ పెద్దపురం జాతర అంటే పెద్దపురం వాళ్ళే కాదు. సో చాలా విలేజెస్ నుంచి మొక్కుకున్న వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇక్కడ మా వాళ్ళైతే నీడకి కూర్చున్నారు. సో చాలా ఎండగా ఉంది, అసలు గాలి కూడా ఆడట్లేదు. పాపతోనైతే నేను చాలా సతమతం అయిపోయాను. ఎందుకంటే తనకి ఇక్కడ వడదెబ్బ తగులుతుందో ఏంటో అనేసి నా గురించి కంటే, మా అందరి గురించి కంటే పాప గురించి అందరం వరి అయ్యాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారు పిల్లల కోసం అత్తయ్యనైతే. ఇంకా ఈ మేకని ముందుగా కట్ చేయొచ్చంట. సో అందుకని ఆలోచిస్తున్నారు వాళ్ళు.
తలకాయ పట్టుకో.
కోసినాక దర్శనం కోవచ్చు అట్లా.
ఇగో మొక్కు శశికళ, మంచిగా ఆమె నట్టుకో. నేను నట్టుకుంటా, ఆమె నట్టు మొక్కుకో. ఇగో ఉన్నా మొక్కురా మంచిగా. కాళ్ళని మొక్కు శశికళ, మంచిగా మొక్కురా ప్రశాంత్. వినితో మొక్కి. మొక్కు దగ్గర తీసుకోవా.
ఇంకెక్కడ?
ఇక ఇప్పిస్తారు ప్రశాంత్. ప్రశాంత్, మన అందరం పోదాం పైకి. బాగున్న డాడీ ఉంటారు, పిల్లల్ని పట్టుకొని పోదాం మనం. 50 100 తీసుకో, అంతకన్నా ఎక్కువ తీసుకో. మంచిగా మొక్కు కొట్టినావానే కొబ్బరికాయ కొట్టినావా రథం కాడ?
అమ్మ ఇంకోటి అమ్మ కొట్టింది. ఒకటి చాలు. మనం పైకి పోతాంగా ఎట్లాగో ఆడకూడదాం.
ఏ రథం కాడనే ఈయన దేవుడు ఉంటాడు
మరి మొక్కి వచ్చినాక కొడదాం.
ప్రశాంత్, రథం కాడనే లేకపోతే ప్రశాంత్ ఇగో, ఆడ మొక్కొచ్చి కొడదాం.
ఆ, మొక్కొచ్చి కొడదాం, బెటర్ మంచిగా.
అక్కడ ముడితే ఇక్కడ ముడుతుంది, మళ్ళీ కొబ్బరికాయలు లెక్క లేవుగా. ఒక రౌండ్.
సో మేక జడత ఇవ్వాలి కదా కట్ చేసే ముందు. సో అందుకని ఇంకా దేవుడికైతే అందరం ఇల్లు పాది మొక్కుతున్నాం అనమాట. సో ఎప్పుడైనా సరే సంతోషంగా చూడు, మళ్ళీ వచ్చినప్పుడల్లా ఇలాగే యాటతో మేము మొక్కుతాము అనేసి ఇంకా అందరూ మొక్కుతున్నారు. మా వాళ్ళకి తెలియక పాపం దాని మీద వాటర్ పోస్తూనే ఉన్నారు, జడత ఇవ్వాలని. కాకపోతే అలా పోయకూడదంట. వాళ్ళు కట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి చెప్పారనమాట. ఇంకా జడత ఇచ్చేంత వరకు కూడా చూసి కట్ చేస్తారు ఇక్కడ దేవుడికి మొక్కేసి. తీసుకోవచ్చు కదా. పా.
ఏ ప్రశాంత్.
మంచి తల దగ్గర పట్టుకో. ఇక్కడనైతే నరసింహస్వామి ఇలా కొండ గుహలో ఉన్నట్టు దర్శనమిస్తారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది, దేవుడి దర్శనం అయితే దక్కింది మాకు. మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. సో ఎంత అందంగా ఉన్నాడంటే, ఇంకా అత్తయ్య తీసుకొచ్చిన బియ్యము అవి ఉంటాయి కదా, అవి నాతో సమర్పించమన్నారు. సో దేవుడికైతే కొన్ని బియ్యం సమర్పించాను. అలాగే ఇంకా వత్తులు, కుంకుమ, పసుపు అవన్నీ తీసుకొస్తాం కదా ఇంటి నుండి, అవన్నీ కూడా సమర్పించేసుకున్నాము. సో ఇక్కడనైతే ఇంకా పాపకి హెయిర్ తీస్తున్నారనమాట. చెప్పాను కదా, ఓన్లీ ఫస్ట్ తీయాల్సిన వెంట్రుకలు మాత్రమే మామ వరుసతో తీపిస్తాము, మిగతా అన్ని కూడా మనం తీయొచ్చు. సో ఎక్కడైనా సరే మేము దేవుడి హుండీ దగ్గర లేదంటే గజద్వారం దగ్గర వేస్తూ వస్తున్నాము పాప హెయిర్ దేవుడికి ముట్ట చెప్పినట్లు. సో ఇక్కడ కూడా అందుకే ఇంకా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా జాగ్రత్తగా కట్ చేసి అత్తయ్యనైతే గజ స్తంభం దగ్గర పెట్టి మొక్కారనమాట. అలాగే ఇంకా మిగతా పిల్లలు కూడా వచ్చారు కదా మా వాళ్ళందరూ. ఇంకా ఆ పిల్లలందరికీ కూడా, ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మరిది వాళ్ళ పిల్లలు, వాళ్ళకి కూడా తీయించామన్నమాట, ఎలాగో వచ్చాం కదా అనేసి. సో దేవుడి దగ్గర వెళ్ళినప్పుడు పిల్లలకైనా ఎవరికైనా సరే మామూలుగా హెయిర్ ఇవ్వచ్చు, తప్పు లేదు.
కాలే.
లిటరల్లీ మేము 12కి రీచ్ అయ్యాము. సో మా మొక్కు అన్నీ కంప్లీట్ అయ్యేసరికి 2 ఓ క్లాక్ అయింది. ఇంకా కిందికి వచ్చేసి అందరూ ఎవరికి నచ్చిన వాళ్ళు వస్తువులు కొనుక్కుంటూ ఉన్నారనమాట. ఇంకా జాతరలో తిరగాలి కదా, సో జ్యూసెస్ అలాంటివి ఏం తాగలేదు అసలు. యాక్చువల్గా నేను తాగకూడదు కాబట్టి నేను ఏం తాగలేదు, జస్ట్ వాటర్ తాగాను అంతే. ఇంకా ఏం కొనుక్కోలేదు కూడా, ఎందుకంటే ఆ ఎండలో పాపతోనే సరిపోయింది అసలు. పాపను వెంటనే కార్లోకి తీసుకెళ్ళి ఏసీలో కూర్చోవాలన్నంత వేడిగా ఉందన్నమాట. సో జస్ట్ నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను, అంటే అత్తయ్యకు కానీ నాకు కానీ ఆడపడుచు వాళ్ళకి బ్యాంగిల్స్, సో అలాంటివి తీసుకున్నాను. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే కార్లో వచ్చి కూర్చుకున్నాను. మా వాళ్ళు ఇంకా అందరూ రావాలి కదా జాతరలో, ఇక్కడ వాళ్ళు అక్కడ తిరుగుతున్నారు, ఇష్టం ఉన్నాయి కొనుక్కోవాలనేసి. సో అందరు కలిసి ఇంక వస్తారు. నేనైతే వచ్చేసి కూర్చున్నాను ఏసీ ఆన్ చేసుకొని చక్కగా పాపను ఎత్తుకొని. అలాగే రాక్సీ కూడా ఉంది కార్లోనే కాబట్టి ఇంకా అది పడుకుంది యాక్చువల్లీ. చిక్కి నాన్నలు, చిక్కి నాన్నలు, చిక్కి నాన్నలు, ఓక్కలు. రాక్సీ. శామ్ నాన్నలు. రాక్సీ, అయ్యో రాక్సీ చూడు. రాక్సీ పాప ఏడి? రాక్సీ, రాక్సీ పాప ఏడి? రాక్సీ, ఇగో, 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 ఇటు చూడు, ఇగో, ఇగో ice cream. Roxy, ice cream. ఇంక అందరం కలిసి అయితే ఇంటికి ప్రయాణం అయ్యామండి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఏముంటుంది, వండుకొని తినడం, పిల్లల మధ్య. సో పిల్లలు ఏడుస్తూ ఉంటారు, ఈ చికాకు పడుతూ ఉంటారు ఎండలకి, వాళ్ళకి స్నానాలు చేయించడము. సో ఇదంతా సరిపోతుంది. ఇంకా అసలు నాకు వీడియో తీయడానికి అసలు అవ్వలేదండి లిటరల్లీ చెప్పాలంటే. అసలు ఎప్పుడు తిన్నామో ఎప్పుడు వండామో హడావిడి అయిపోయింది. ఇంకా మధ్యలో పాప ఏడవడం పాల కోసం ఇదంతా అయిపోయింది అనమాట. సో నైట్ టైం అయితే అందరం తిన్న తర్వాత ఇంకా ఎంజాయ్ చేస్తాము కాసేపు అలా కూల్ డ్రింక్స్ అలా తెచ్చుకొని మగవాళ్ళకైతే ఉంటాయి కదా, సో అవన్నీ తీసుకొచ్చి తాగేసి తినేసి చక్కగా ఎంజాయ్ చేసామన్నమాట. ఫ్యామిలీ, ఇదైతే Family time చెప్పాలంటే. సో హ్యాపీగా అందులోకి రాక్సీ కూడా యాడ్ అయింది. సో ఇంకేం చక్కగా ఆడుకున్నారు. నేనైతే ఇంకా పాపని పడుకోబెట్టేశాను, అందుకని కొంచెం పీస్ఫుల్గా ఉందనేసి బయటకు వచ్చేసి నేను కూడా ఇలా వీడియో తీసాను అనమాట. మా మామయ్యనైతే ఆ రాక్సీకి ఇంకా వాటర్ పెట్టడము, నేను ప్రవీణ్ కలిసి దానికి ఫుడ్ కూడా పెట్టేశాము. సో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇంకా నెక్స్ట్ డేనైతే హైదరాబాద్ వెళ్ళిపోతాం కరీంనగర్ నుంచి. సో నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మళ్ళీ హైదరాబాద్లో స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching this video.